కళ్యాణదుర్గం అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని ఒంటిమిద్దలో నియోజకవర్గం సమన్వయకర్త తలారి రంగయ్య ఆధ్వర్యంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం కూడా చేపట్టారు. ఈ యొక్క కార్యక్రమంలో హాజరైన వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి, ఎమ్మెల్సీ మంగమ్మ మరియు జేజీ చైర్మన్ గిరిజమ్మ మరియు పార్లమెంట్ పరిశీలకులు నరేష్ రెడ్డి, పార్టీ ముఖ్య నాయకులు కూడా పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశం ఒకటే, ఇంటింటికి వెళ్లి చంద్రబాబు మోసాలను ప్రజలకు వివరించిన అనంత మరియు వైఎస్ఆర్సీపీ నేతలు. నిజమే, ఈ యొక్క సందర్భంగా వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడుతూ నాణ్యమైన మద్యం సరసమైన ధరలను ఇస్తామన్న ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక్కడే. పేద ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న మద్యం షాపుల యజమానుల టీడీపీ నేతలు. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కళ్యాణి వైన్స్ ఒకటే కనిపిస్తుంది. అసెంబ్లీ రౌడీలోని ఒక సీన్ను తలపిస్తున్న మాజీ ఎంపీ రంగయ్య చంద్రబాబు అంతటి మోసగాడు తెలుసుకోవాలి అని కూడా హెచ్చరించారు. దేశంలో ఎక్కడ కూడా ఉండడు చంద్రబాబు లాంటి మోసగాడు అని కూడా బహళ స్పష్టంగా తెలిపారు. ప్రజలను ఎలా మోసం చేయాలో చంద్రబాబుకు బాగా తెలుసు. కూటమి మోసాలను ప్రజల్లోకి మమ్మరం కూడా తీసుకుపోతాం. 14 నెలల్లో కూటమి ప్రభుత్వం ప్రజలకు చేసింది శూన్యం ఒకటే. కూటమి నేతలు ఇస్తున్న అరకొర పథకాలు కూడా మన పోరాట ఫలితమే అయింది. నాడు ముఖ్యమంత్రి వైఎస్ఆర్ చొరవతో కళ్యాణదుర్గం, రాయదుర్గం, మడకశిర, హిందూపురకు నీరు అందించాం. కుప్పానికి కృష్ణా జలాలు తీసుకుపోయామని స్థానిక ప్రజాప్రతినిధులు చంకలు గుద్దుకుంటున్నారు. కుప్పానికి నీళ్లు సరే, మరి కళ్యాణదుర్గంలోని 114 చెరువుల సంగతి ఏంటి అని కూడా స్పష్టిస్తున్నారు. ఎన్నికలో మీరు ఇచ్చిన హామీలను మర్చిపోయారని హెచ్చరిస్తూ అక్రమ కేసులను వైసీపీ కార్యకర్తలు ఎవరు కూడా భయపడొద్దు, ప్రతి ఒక్కరికి అండగా ఉంటామని కూడా తెలిపారు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం ఒంటిమిద్ద గ్రామంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సమన్వయకర్త మాజీ ఎంపీ పేడి రంగయ్య మరియు జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి, ఎమ్మెల్సీ మంగమ్మ, జిల్లా పరిషత్ చైర్మన్ గిరిజమ్మ, జిల్లా అబ్జర్వర్ నరేష్ కుమార్ రెడ్డి కూడా హాజరయ్యుండి సీనియర్ నాయకులు ఉమామహేశ్వర్ నాయుడు ముఖ్య అతిథులుగా పాల్గొని టీడీపీ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అలాగే ప్రజలను మభ్యపెట్టి అమలు కాని మేనిఫెస్టో రూపొందించి దానిని చిత్తకాగింతలా చూస్తూ ప్రజలకు ఇచ్చిన హామీలను మరిచి కూటమి ప్రభుత్వం అధికారం దుర్వినియోగం కూడా చేపట్టింది అని కూడా హెచ్చరించారు. రాబోయే రోజుల్లో మరింత గట్టిగా టీడీపీ చేస్తున్న ఈ యొక్క అవినీతి అక్రమాలను గొంతెత్తి నిలదీసేందుకు ప్రజలు ముందుకు వస్తారని, అక్రమ కేసులకు ఎవరు కూడా భయపడతండి, ఘాటుగా టీడీపీ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ సీఎం చంద్రబాబు చేసిన అన్ని మోసాన్ని ప్రతి ఇంటికి మరియు ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త చేరుకుగా పనిచేయాలని, రాబోయే ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వానికి గట్టి ఎదురు దెబ్బ తీయాల్సిందే అంటూ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ కార్యకర్తలు మరియు నేతలందరూ కూడా పిలుపునిచ్చారు.